అది ఒరిస్సా ప్రోగ్రాము దానికి క్లాష్ అవుతుందని ఆపారు.
హుహు. హ్మ్.
అంటే మీడియా రాసింది, మీడియానే లేదని చెప్పింది.
హ్మ్.
గవ గవర్నమెంట్ అధికారికంగా ప్రకటించి క్యాన్సిల్ చేయలే.
హ్మ్.
మీడియా వాళ్ళకి ముందు ఒక ఇది వచ్చేసింది, ఎవరు చెప్పుకున్నది రాసేశారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అది ఏలూరులో రా సభ ర్యాలీ అన్నారు, అది కూడా ఇప్పుడు కనబడట్లేదు కదా, ఓన్లీ ఇది ఒక్కటే కన్ఫర్మ్ అయింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. ఇదొకటే. హ్మ్. హ్మ్.
ముందు చెప్పడం ఈ మూడు అన్నారు, మూడు అని బ్రేకింగ్లు వచ్చే తర్వాత.
అన్నారు. హ్మ్. అంటే ఇదయిన తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ తెలంగాణలో రెండు రోజులు టూర్ ఉంది మోడీకి.
అవును, యాక్చువల్గా రెండో రోజున ఏలూరులో సభ అను తెలంగాణలో సభ అన్నారు నాగర్ కర్నూలు, ముందే వేయడం బ్రేకింగ్లు అయితే.
ఇంకా అటెళ్ళిపోతారు. హ్మ్. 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 హ్మ్.
తర్వాత ఏమి లేవు, ఓన్లీ ఈ సభ ఒక్కటే.
ఆ! ఈ సభ ఒకటే అనేది. అంటే ముగ్గురు కలిసి ఉన్న చోట ప్రకటించిన మేనిఫెస్టో ముగ్గురికి అంగీకారం అని అనుకోవడానికి లేదా? టీడీపీ మేనిఫెస్టో అని అదే అచ్చెన్నాయుడే ప్రకటించారు కదా!
మేనిఫెస్టో అక్కడ ఏం ప్రకటిస్తారని నేను అనుకోను,
స్వయంగా ఆయనే అన్నారు కదా! మేనిఫెస్టోని ప్రకటించబోతున్నామని.
చూడాలి అదేంటనేది దాంట్లో.
హ్మ్. హ్మ్.
అంటే ఈ వీళ్ళ సూపర్ సిక్స్ చెప్తారు, ముగ్గురిదైతే ఇంతవరకు మీటింగ్లు ఏం అవ్వలేదు కదా.
హ్మ్.
ఇప్పుడు జనసేన తెలుగుదేశం మేనిఫెస్టో మీటింగ్లు అంటూ ఇద్దరు చెరో కమిటీలు వేసుకున్నారు, ఎప్పుడో అప్పుడు ఎప్పుడో కూర్చున్నారు.
హ్మ్.
ఇప్పుడే ముందు అభ్యర్థుల సంగతి తేల్చుకుంటున్నారు, ఈ మీటింగ్ గురించి తెచ్చుకున్నారు.
అవును.
మేనిఫెస్టో ఎప్పుడు తయారు చేశారు?
హ్మ్.
ఇంకోటి భారతీయ జనతా పార్టీ మొన్ననే వచ్చింది.
హ్మ్.
వీళ్ళు అక్కడ ఇంతవరకు అసలు మేనిఫెస్టో గురించి ఆలోచించింది లేదు. వీళ్ళు ఏదో ఒక కమిటీ వేసుకున్నారు, పాక సత్యనారాయణ గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఎవరితో వేశారు, ఆయన మన మన డిబేట్స్కి కూడా వస్తారు, వీళ్ళ ఆధ్వర్యంలో ఒకటి వేసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ ఒక కమిటీ వేసుకుని వీళ్ళు ఇంకా వీళ్ళ మేనిఫెస్టో ఫైనల్ చేయకుండా ఈ మూడింటిని కలిపి మేనిఫెస్టో ఉండదు కదా, అప్పుడు కామన్ మినిమం ప్రోగ్రామే ఉండాలి.
హ్మ్. అవును. హ్మ్.
అది రేపటి దీంట్లో ఎట్ట సెట్ అయిపోద్ది?
అంటే ఇంతకు మించి ఇంకో భారీ సభ జనసేన, బీజేపీ పెట్టే అవకాశం ఉండదు కదా! వీళ్ళు ముగ్గురితో కలిసి.
విడిగానే చెప్పచ్చు మేనిఫెస్టో. అసలు ఈ సభల్లో అది పెడితే దీని ఇంపాక్ట్ పోతుంది.
హ్మ్. హ్మ్. అంటే ముగ్గురు కలిసున్నప్పుడు ఎవరికి ఆళ్ళు ఇండివిడ్యువల్‌గా మేనిఫెస్టో ఎలా ప్రకటిస్తారు?
ఇప్పుడు అదే కదా ప్రాబ్లం, ఇక్కడ ముగ్గురు ఎవరిదాళ్ళు ప్రకటిస్తామంటున్నారు, అది మైనస్ అవుతుంది.
హ్మ్. హుహు. హ్మ్. హుహు. హ్మ్. పవన్ కళ్యాణ్ గురించి లేదంటే పవన్ కళ్యాణ్ ఎంపీగా వస్తారా? ఎమ్మెల్యేగా దిగుతారా? అనే దానికి సంబంధించి ఏమన్నా మోడీ క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంటదా?
ఆయన ఎందుకు చెప్తాడు, ఏం చెప్పాలి కానీ.
హ్మ్.
ఇప్పుడు ఆయన నువ్వు ఎంపీగా చెయ్యని ఆయన చెప్పడు, ఎమ్మెల్యేగా చెయ్యని ఆయన చెప్పడు, ఈయన అవ్వాల్సిందే తప్పించి ఆయనకేం సంబంధం అది.
హ్మ్. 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 అంటే మోడీని తీసుకురావడం ఇందులో ఒక హైలైట్ పాయింట్ ఏంటి? ఎందుకు ఆహ్వానించారు? ఉమ్మడిగా పొత్తు పెట్టుకున్నారనే సంకేతం ఒక్కటేనా? కేంద్రం సపోర్ట్ మనకే ఉంది అని.